హాయ్ అండి, నమస్తే. నేను మీ Uma Rao Daily Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి పన్నీర్ కర్రీ అండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పన్నీరు జీడిపప్పుతోనైతే నాన్ వెజ్ స్టైల్లో కర్రీని అయితే చేస్తున్నానండి. కార్తీక మాసం కాబట్టి నాన్ వెజ్ తినని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇలా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులోకైతే ఆయిల్ కానీ లేదా నెయ్యిని కానీ వేసుకొని ఈ జీడిపప్పునైతే మంచిగా కలర్ వచ్చేంత వరకు దోరగా వేయించుకోవాలి. నెక్స్ట్ అదే కళాయిలో ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు నేను పన్నీరుని తీసుకున్నానండి. ఈ పన్నీర్ని అయితే కళాయిలో అదే ఆయిల్లో వేసుకొని కొంచెం ఉప్పు, పసుపు, లైట్గా కారం కూడా వేసుకొని ఐదు నుంచి పది నిమిషాల వరకు అయితే మంచిగా ఫ్రై ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అంటే బాగా డీప్ ఫ్రై చేసుకుంటే ముక్కలు అనేవి పన్నీరు గట్టి పడుతుందండి. ఎక్కడ గంటె పట్టుకోకుండా ఇలా కళాయిని తిప్పుకుంటూ ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే వేడి చేసుకొని పక్కకైతే వేరే గిన్నెలోకి ఇలా తీసుకుంటున్నానండి. పన్నీర్ ముక్కలు అనేవి గంటె పెట్టి తిప్పుకుంటే ముక్కలు ముక్కలుగా అయిపోతాయండి. నేనైతే ఈ విధంగా పన్నీరు గట్టి పడకుండా ముక్కలు అవ్వకుండా ఇలా వేరొక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడైన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్కని, కొంచెం లవంగాలు, యాలకులను అయితే వేసుకున్నాను. అవి మగ్గిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్స్ మగ్గిన తర్వాత అయితే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇలా తాలింపులో వేసుకొని మంచి పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపును కూడా వేసుకుంటున్నాను. ఇలా తాలింపు మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. అలాగే తాలింపు మొత్తాన్ని ఒకసారి తిప్పుకొని రుచికి సరిపోను ఉప్పును కూడా వేసుకొని మంచిగా గంటి పెట్టి తిప్పుకొని ఇలా మూత పెట్టయితే ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అలాగే ఈ ఉడికేలోపు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, వేయించి పెట్టుకున్న కొన్ని జీడిపప్పులను అయితే మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకొని బ్లైండ్ చేస్తూ గ్రేవీ కోసం అయితే ఈ టమాటాలు, జీడిపప్పునైతే ఇలా మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఈ మిక్సీ పట్టుకున్న గ్రే పేస్ట్ని అయితే కర్రీలోకి వేసుకుంటున్నానండి. ఇది వేయటం వల్ల గ్రేవీ అనేది చిక్కగా మంచిగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా తాలింపులో టమాటాలు మగ్గిన తర్వాత ఈ టమాటా జ్యూస్ని అయితే వేసుకొని ఇలా ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులోకి కొంచెం కారం కూడా వేసుకోవాలి. కారం కూడా టేస్ట్కి తగ్గట్టు రుచికి సరిపోను కారం కూడా వేసుకొని గ్రేవీ అనేది బాగా చిక్కగా ఉంటే కొంచెం అయితే వాటర్ని యాడ్ చేసుకున్నానండి నేను. ఇలా వాటర్ని యాడ్ చేసుకుని ఒక
ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఇలా మూత పెట్టి అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఉడికేటప్పుడు ఒకసారి మూత తీసి చూసి దీంట్లోకి అయితే రెండు పచ్చిమిరపకాయలను అయితే బారుగా కట్ చేసి వేస్తున్నాను. ఇలా ఉడికేటప్పుడు ఎసరు అనేది గ్రేవీ ఎలా ఉంది అనేది చూసుకోవాలండి. కన్సిస్టెన్సీ ఇలా లూజ్గా ఉందా లేదా గ్రేవీ చిక్కగా ఉందో చెక్ చేసుకొని మధ్యలో మధ్యలో అయితే ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా గ్రేవీ చిక్కగా అయిన తర్వాత అయితే నేను ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను అయితే ఈ గ్రేవీలోకి అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే కర్రీ అయితే రెడీ అవుతుంది. ఎందుకంటే పన్నీరు ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు కర్రీ అయితే ఉడికించాల్సిన అవసరం లేదు. అలాగే పైన కొన్ని జీడిపప్పు కూడా వేయించుకొని పెట్టుకున్నాను కదండి, అవి కూడా కర్రీలో వేసుకొని కొద్దిగా మేతి చమన్ను కూడా వేసుకొని ఇలా మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులోకి అయితే మసాలాను కూడా రెండు స్పూన్ల వరకు మసాలాని యాడ్ చేశానండి. ఈ విధంగా మసాలాను వేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరనైతే ఇలా కర్రీలో పైన వేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టయితే ఉడికించుకోవాలండి. ఈ ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అయితే ఇలా ప్రిపేర్ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా పన్నీర్ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పన్నీర్ కర్రీని పుల్కాలోకి, చపాతీలోకి, నాన్స్లోకి తింటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే వెజ్ బిర్యానీలోకి ఈ విధంగా పన్నీర్ కర్రీని అయితే ప్రిపేర్ చేశానండి. Veg biryani plus paneer curry combination అయితే టేస్ట్ చాలా బాగుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే కామెంట్ అయితే చేయండి. Thank you అండి. Thank you for watching. Bye అండి. ఇది వచ్చి ఈరోజు వీడియో అండి. Thank you for watching.